హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బాగుర్రా? మేమైతే బాగున్నాం. మేమైతే కొత్త ఇంటికి కడప ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా ఆడపడుచు కడప కడుగుతుంది. కడప ఎక్కించిన తర్వాత ఆడపడుచుని కడప కడిగిపిస్తారు కాబట్టి మేమైతే కడప కడిగిపిస్తున్నాము. మా బావ వాళ్ళ చిన్న చెల్లి ఈమె. నలుగురు అక్క చెల్లెళ్ళు మా బావకి. పెద్ద ఆమె పెద్ద వేరే వేరే కడప కడిగింది. ఈమె చిన్న ఆమె ఈ కడప కడుగుతుంది. రెండు కడపలు ఉన్నాయి కాబట్టి రెండు కడపలు కడిగించినాము. మా సైడ్ అయితే ఆడపడుచుని ఇట్లా కడప కడిగిస్తాం ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ వరకు చూడండి. మేము మా పద్ధతులు, మేము కడప కడిగిన రోజు ఏమేమి చేస్తామో మా పద్ధతులు మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మంగళారతి పట్టుకొస్తుంది చూడు, అది ఆమె అయితే పెద్ద ఆడపిల్ల, మా పెద్ద ఆడపిల్ల అన్నమాట. కడపకు పసుపు అయితే రుద్దుతుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ నిలబడ్డ అన్న అయితే వడ్లైన కడప ఎక్కించిన రోజు వడ్లైన ఉంటాడు కదా, ఆ అన్న అయితే వడ్లైన. ముగ్గురు. ఆమె పెద్ద ఆడపిల్ల, ఇక్కడ ఉన్న ఆమె చిన్న ఆమె, మా అక్కడ ఉన్న ఆమె ఇంకొక ఆడపిల్ల ఫ్రెండ్స్. ఈమె పెద్ద ఆమె, ఆమె నడిపామె. వా ఈ సైడ్ అయితే పెద్దోని భాగం ఫ్రెండ్స్. ఈమె పెద్ద ఆడపిల్ల, ఈమెనే కడప కడిగింది చూడండి. వీడియో ఎందుకు ఆగిపోయింది, ఏమైందో ఏమో తెలియదు.
పసుపు అయితే నిండుగా ఇట్లా పెడతారు ఫ్రెండ్స్ చూడండి. కడపకు నిండుగా పెట్టి, కాకపోతే పెద్దవి మేము ఆర్చి డోర్లు ఆర్డర్ చేసినాం అన్నమాట. అవి అందియలేడు అడ్లతను. కాకపోతే చిన్న ఇప్పటిప్పుడు టైం దాటిపోతుంది, మంచి రోజులు వెళ్ళిపోతున్నాయి అని చిన్న సౌకర్యాలు ఎక్కించినాం ఫ్రెండ్స్. ఈ అన్న అడ్ల అతను అడ్లైన మా సాము అంటాం మేమైతే ఈ అన్నయ్యని. అట్లా ఓం దించి అలా పసుపు కుంకుమ అయితే పెట్టేసిండు. అందులో నవధాన్యాలు ఇంకా ఏదేదో వేస్తారు కదా, ముత్యం పౌడర్ ఇట్లా అవన్నీ వేసేసిండు. ఇప్పుడు ఆమెను బొట్టు అయితే పెట్టమంటుండు, పెట్టేసి పెడుతున్నది ఆమె. మా ఆడపడుచు బొట్లు అయితే పెడుతుంది కడపకి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. నేనైతే ఇక్కడ పడ్డాను ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది కడప కడుగుడు అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇక్కడ సైడ్ అయితే పెద్ద అక్క కడిగింది అన్నమాట. ఇగో ఈ అక్కని పెద్ద అక్క, బేషన్ చేతిలో పట్టుకున్న అక్క, ఆ అక్క పెద్ద అక్క. పెద్దోని భాగం పెద్ద ఆమె కడిగింది. కడప పైన కడప మీద కట్నం పెట్టాలి ఆడపడుచు అంటే ఆమె పైసలు డబ్బులు తీస్తుంది. అట్లా తను పెట్టమన్నాడు. అక్కడ ఓన్లీ పడ్డ అక్క మూడో ఆమె.
కడప కడిగిన తర్వాత ఇట్లా ఆడపడుచును ఒక 5 సార్లు అటు ఇటు దాటిపిస్తారు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఆమె దాటిన తర్వాత అందరు వెళ్ళాలి అని అంటారు. అట్లా దాటిపిస్తారు చూడండి. మంగళతితోటి ఆడపడుచు బయటకు లోపలికి 5 సుట్లు తిరుగుతారు అన్నమాట. పెద్ద ఆమె తర్వాత అక్క, అక్క ఇప్పుడు మంగళారతి పట్టుకున్న అక్క. ఆడపడుచులు వెళ్తున్న తర్వాత ఇక బావ అయితే కట్నం పెట్టి లోపలికి వెళ్తుండు. మంచిగా మొక్కుకొని కడప దాటుతుండు ఫ్రెండ్స్ చూడండి. మా చిన్న మామ, మా మామ వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరూ మా రిలేషన్స్ ఫ్రెండ్స్, దగ్గర వాళ్ళే. మా బావ, మా శంకర్ వాళ్ళ మా బావ వాళ్ళ అన్న, మా పెద్ద బావ. లావణ్య నువ్వు రా, లావణ్య నువ్వు దాటవా, గడప దాటవా అంటుండు మా బావ అయితే. దాటితే ఇప్పటిదాకా ఇంట్లోనే పనుండి అవి ఇవి అందించిన వస్తున్నా అని చెప్పేసి కట్నం పెట్టి లావణ్య బాగా అని చెప్తుండు అట్లా అన్న అయితే. మా అత్తమ్మ ఫ్రెండ్స్ చూడండి, మా అత్తమ్మ.
చిన్నోడు. ఒకళ్ళు ఒకళ్ళు అలాగే ఇట్లా మొక్కుతారు, మొక్కుకుంటా కడప దాటుతారు ఫ్రెండ్స్. చూడండి, మా సైడ్ అయితే ఇలా చేస్తారు. కట్నాలు పెడతారు ఇట్లా. ఆడపడుచులు కడప కడిగినందుకు బట్టలు పెడతారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మేము చేసే పద్ధతి మా సైడ్ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. కడప కడిగిన వాళ్ళకి బట్టలు పెట్టాలని పెడతాం అన్నమాట. పెద్ద ఆడపడుచు అన్న, అక్కకైతే నేను పెడుతున్నా, అన్నకైతే ఇక బావ పెడుతుండు. నోరు స్వీట్ చేయాలని చక్కెర అయితే పోద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, చక్కెర వేస్తున్నాం. స్వీట్స్ తీసుకురాలే, చక్కెర అయితే వేసినాము.
కాళ్ళు అయితే మొక్కుతున్నాం ఫ్రెండ్స్. బట్టలు పెట్టిన తర్వాత కాలు మొక్కాలి కదా ఆడపడుచు వాళ్ళవి. కాళ్ళు అయితే మొక్కుతున్నాము బావ నేను ఇద్దరం. ఇంకో అక్క, ఈమె నడిపక్క, ఈ అక్క కూడా బట్టలు పెడదామని ముగ్గురికి పెట్టేసినాం ఫ్రెండ్స్.
చిన్నక్కని రమ్మని తొందరగా.
చూడండి,
రమ్మ.
బావకు నలుగురు అక్క అయితే ఒక్క అక్క మాత్రమే రాలేదు. ముగ్గురు వచ్చారు, ముగ్గురికి పెట్టినాం ఫ్రెండ్స్. ఇద్దరు కడప కడిగారు, ముగ్గురికి బట్టలు పెట్టినాం.
చక్కెర పోసి కాలు పట్టి ఇడవక బావను.
అందరూ సంతోషంగా ఉండాలి, మంచిగా ఆశీర్వదించండి మాకు అని చెప్పేసినాం వాళ్ళకి. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అన్న చక్కెర వస్తుంటే వద్దు వద్దు అంటుండవు.
ఎంత పోసేంత బుక్కాలే. ఇది చూడు. రమ్మని రమ్మని.
బట్టలు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి, మా సైడ్ అయితే మా సంప్రదాయం ఇట్లా ఉంటుంది. మళ్ళీ తర్వాత కళ్ళు గూడాలు అవన్నీ బుక్కిరు కానీ వీడియో తీయలేరు మా వాళ్ళు. అంటే ఆడపడుచులు కళ్ళు తెప్పిస్తారు, గూడాలు బెబ్బరి గూడాలు మేము వేస్తాం అన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ కళ్ళు పెట్టి గూడాలు ఇస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. బాయ్.